హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళైతే ఈ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నానండి. న్యూ ఇయర్కి ఇంకా welcome చెప్తూ ఈ రోజే కదా ఇంకా ఇయర్ ఎండింగ్. ఫోర్ టెన్కి అయితే నా వ్లాగ్ స్టార్ట్ చేశాను. థర్టీ ఫస్ట్ ఇంకా డిసెంబరు. ఈరోజు నైట్ నుంచి మనకి న్యూ ఇయర్ స్టార్ట్ అయిపోతుంది. అందరూ కూడా ఈ కొత్త సంవత్సరంలో చాలా ఉత్సాహంగా, చాలా ఆరోగ్యంగా, అందరం కూడాను చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఇప్పుడైతే మార్నింగ్ ఇంకా పూజ అన్ని ఆండాళ్ తల్లి పాసురాలు అవి సేవించుకుంటూ, ఇంక ఈరోజు పాసురాలు ఇవన్నీ సేవించుకుంటూ ఇంకా పువ్వులైతే ఇలా బయట లోపల ఇలా అలంకరించుకొని ఇలా అయితే కీర్తించుకుంటున్నానండి. మనం ఆండాళ్ తల్లి పాసురాలు ఈ ముప్పై రోజులు చాలా వేడుకగా అవుతూ ఉంటాయి. అందులోనూ ఫస్ట్ పదిహేను పాసురాలు ఒక రకంగాను, తర్వాత పదిహేను పాసురాలు ఇంకో రకంగాను మనం సేవించుకుంటూ ఉంటాము. దానికి ఒక లెక్క ఉంటుంది కదా. ముందు పదిహేను పాసురాల్లో ముందు నాలుగైదు పాసురాల్లో రథం యొక్క విశిష్టత ఎలా చేయాలి అన్నది చెప్తూ, తర్వాతి పాసురాల్లో మనకి గోపం గోపికల్ని మేల్కొల్పడం, మేల్కొని పూజ చేయడానికి మనల్ని ఆహ్వానించేటట్టు పాసురాలు ఉంటూ ఉంటాయి కదా. ఎల్లే ఇళంగిలియే இன்னும் உறங்குதியோ சில்லென்றில் என்மின் நங்கை மேற் போதருகின்றேன் வல்லை உன் கட்டுரைகள் பண்டேயுன் வாய்ரிதம் வல்லீர்கள் நீங்களே நானாதா நாயுடகா ஒல்லை நீ போதாய் உனக்கென்ன வேறுடையாய் எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தெண்ணிக்கொள் வல்லானை கொன்றானை மாத்தானை மாத்தஜிக்க வல்லானை మాయనై పాడే లోరెంబావాయ్. ఇంటి లోపలున్న గోపికల్ని గో బయటున్న గోపికల్ని వర్ణిస్తూ కీర్తిస్తూ పాడిన పాట అండి. అంటే బయటున్న గోపికలు లోపలున్న గోపికల్ని లేపుతూ మేల్కొలుపుతూ ఇంకా నిద్రిస్తున్నారా, రండి సేవకి మనం ఆ శ్రీకృష్ణుడిని దర్శించుకుందాము, మేల్కొలుపుదాము, శ్రీకృష్ణుడిని మనం కీర్తిద్దాము అని చెప్తూ పాడిన పాసురాలండి. ఇంకా ఆండాళ్ తల్లికి ఇలా అలంకరణ అది చేసుకుని ఇంకా ప్రసాదం అది ప్రిపేర్ చేసుకుంటూ, ఇంకా పాసురాలు అయిపోయాక మనం ప్రసాదం అది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇవాళ అయితే పొంగల్ అది ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ రోజైతే డిసెంబర్ థర్టీ ఫస్ట్ కదండి, రేపటి నుంచి న్యూ ఇయర్ స్టార్ట్ అయిపోతుంది. ఏంటండి మనకి తెలుగు సంవత్సరాదే కదా, ఈ న్యూ ఇయర్ గురించి ఎందుకు అనుకుంటున్నారా అని అనుకుంటున్నారా? ఏం లేదు, మనమైనా కొంత గొప్ప పాటిస్తూ ఉంటాం కదా. క్యాలెండర్ చూసి ఈరోజు తారీఖు జనవరి థర్టీ ఫస్ట్ జనవరి గురించి మాట్లాడుకుంటూ ఉంటాం కదా న్యూ ఇయర్ అని. అందరితో కలిసి ఉంటున్నాం కదా, ఒక ఇండియాలో మనం ఐక్యమత్యంగా ఉంటున్నాం కదా. అందుకు ఎవరు ఏదైనా సరే సెలబ్రేట్ చేసుకుంటున్నారు అంటే దానికి ఒక కృతజ్ఞతగా తలుచుకోవడమే తప్పండి, అదే పాటించాలి ఇదే పాటించాలని కాదు. ఇప్పుడు ఇంకా వంట చేసేద్దామని చెప్పి ఇలా capsicum అయితే బఠానీలు ఇలా మసాలా చేసుకుందామని ఇంకా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మాకు పొద్దున్నే వంట అది ఇలా మీకు షేర్ చేస్తున్నాను. capsicum మసాలా కర్రీ అయితే మీకు షేర్ చేస్తాను. ముందైతే capsicum బాగా మగ్గించుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టుకుని ఉంచేసుకోవాలి. ఈలోగా వేరే పొయ్యి మీద అయితే బఠానీలు ఉడకపెట్టుకుంటున్నాను. ఒక పక్క పొంగల్ అయితే రెడీ అవుతుంది, ఒక పక్క పాసురాలు సేవిస్తూ నాకు ఈ లోపల ప్రసాదం అయిపోద్దని అన్నీ ఇలా నాలుగు ఇలా సర్దేసుకుని ఇలా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు పూజ అయిపోగానే ఇంకా ప్రసాదం అది ఆరగింపు చేసేసుకుని ఇంకా capsicum మసాలా కర్రీ అయితే చేద్దామని చెప్పి ఇంకా అలా ఒక్కొక్కటి చేసుకుని వస్తున్నాను. ఇప్పుడు పొయ్యి అయితే వెలిగించుకొని చారు తాలింపు అయితే పెట్టేసుకుంటున్నానండి. చారు తాలింపుకి ఇలా గరిటలోనే పెట్టేసుకుంటూ ఉంటాను. చారు అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇంతకుముందే షేర్ చేశాను, మేము బెల్లం వేసుకుంటాము, చింతపండు వేసుకుంటాము, ఉప్పు పసుపు అన్నీ ఇలా కొత్తిమీర కరివేపాకు ఇలా వేసుకుని చింతపండు అన్నీ వేసుకుని ఇలా పెట్టేసుకుంటామండి. దానికి తాలింపు అయితే వేసుకున్నాను. capsicum ఒక పక్క నాకు మగ్గిపోయింది. దీన్ని ఎలా మనం టేస్టీగా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలో అన్నది వాటి వ్లాగ్లో షేర్ చేస్తానండి. capsicum తాలింపు అది వేసుకుని ఇంకా తాలింపు వేసేసుకుని capsicumకి ఇంకా రెడీ చేసుకుంటున్నానండి. మసాలాకి బఠానీలు ఒక పక్క ఉడికిపోతున్నాయి కదా, ఇదైతే నాకు కొంచెం మగ్గిపోయింది. ఇంకా రేపటి నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయితే మనకి స్టార్ట్ అయిపోద్ది. జనవరి ఫస్ట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. అందరూ కూడాను కొత్త ఇయర్లో కొత్త ఉత్సాహంగా కొన్ని పనులు అయితే స్టార్ట్ చేస్తూ ఉంటారు కదా. అందరికీ ఆండాళ్ తల్లి అనుగ్రహం కలగాలని చెప్పి ఈ వ్లాగ్లో నేను షేర్ చేస్తున్నానండి. కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను మీ అందరికి కూడాను. టూ థౌజండ్ ట్వంటీ త్రీ నాకు మరుపురాని ఇయర్ అనే చెప్పుకోవాలి. ఎందరు ఎందుకో తెలుసు కదా మీ అందరికీ కూడాను. ఈ యూట్యూబ్ ద్వారా మీ అందరికీ నేను దగ్గర అయినందుకు ఇలా నేను కృతజ్ఞతలు thanks చెప్పుకుంటూ ఇప్పుడు ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లిపాయలు ఇలా మసాలాకైతే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొంచెం సోంపు వేసుకుంటున్నాను. capsicum బఠానీ కర్రీకి అయితే కొంచెం యాలప్పళ్ళు ఇలా వేసుకుంటున్నాను. లవంగాలు నాలుగు ఇలాగే ఒక ఐదు ఆరు వేసుకుంటున్నాను. దాల్చిన చెక్క ఇందులో వేసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయల్లోనే మనం ఇవన్నీ వేసేసుకోవాలి. ధనియాలు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. తర్వాత కొబ్బరికాయలు ఉంటాయి కదా, కొబ్బరికాయ ముక్కలు అవి నేను కొంచెం వేసుకుంటున్నానండి. ఇగో నేనైతే ఈ మాత్రం capsicumకి దానికి ఇలా వేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు అది వేసుకుంటున్నాను. అన్నీ ఉల్లిపాయల్లోనే మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. కారం తక్కువ ఎక్కువ చూసి మీకు వేసుకోవచ్చు. ఇప్పుడైతే అది పేస్ట్ అయిపోయింది నాకు. మొత్తం ఉల్లిపాయల్లో మనం వేసిన మసాలా సామాన్లు అన్నీ కూడా నాకు పేస్ట్ ఇలాగ అయిపోయింది. ఇప్పుడు పొయ్యి అయితే వెలిగించుకొని అదే మూకుడైతే మనం capsicum మగ్గించుకున్న మూకుడులోనే కొంచెం నూనె వేసుకొని కొంచెం సోంపు అది వేసుకుని ఇలాగ నేను గ్రేవీ అది తయారు చేసుకున్నది పెట్టుకుంటున్నానండి. ఇలాగ మనం మరాఠీ మొగ్గలు ఉంటాయి కదా, అది కూడా మనం వేసేసుకుని ఒక బిర్యానీ ఆకు అయితే వేస్తున్నానండి. ఇందులో ఒక బిర్యానీ ఆకు కూడా మనం ఇందులో వేసుకోవాలి. ఇదైతే మనం తాలింపుకి వేసేసుకొని మనం చేసుకున్న పేస్టు అన్నీ కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి బిర్యానీ ఆకు కూడా వేసేసుకున్నాను. ఒక మూడు నాలుగు ఆకులు వేసుకున్నాను. ఇలాగా మనం మసాలా పేస్ట్ ఏదైతే మనం తయారు చేసి పెట్టుకున్నామో ఈ నూనెలో అదైతే మనం వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయల్లో నేను చెప్పాను కదండి, కొబ్బరికాయ, మనం సోంపు, ధనియాలు, ఇలా యాలపళ్ళు, లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ కూడా నేను మిక్స్ చేసుకుని ఇందులో ఏగించేసుకోవాలండి. పచ్చివాసన పోయినంత వరకు వేసుకోవాలి. మనం కారం ఏగుతున్నప్పుడు కొంచెం తక్కువ ఎక్కువ చూసి కూడా మామూలు కారం కూడా మనం వేసుకోవచ్చండి. మనం కాశ్మీరీ చిల్లీ పౌడర్ అయినా వాడుకోవచ్చు, లేకపోతే మనం ఎండుమిరపకాయల కారం అయినా వాడుకోవచ్చు. ఏదైనా సరే కొంచెం కలర్ రావడం కోసం కొంచెం దీనికోసం మనం వాడుకోవచ్చండి. ఇలా మొత్తం మనం పేస్ట్ అంతా ఇలాగా మనం నూనెలో బాగా ఫ్రై చేసేసుకోవాలి.
న్యూ ఇయర్ అనగానే కొంతమందికి తెలుగు సంవత్సరాదే అనుకుంటూ ఉంటాం కదా. మనం అందరితో పాటు ఈ ఇండియా అంటే మన అందరం కదా, అన్ని కులాలు అన్ని మతాలకి మనం అతీతంగా మనం ఉంటాం కదా. కాబట్టి మనం కూడా ఎంతో కొంత న్యూ ఇయర్ అనగానే కొంచెం సంబరపడుతూ ఉంటాము. సెలబ్రేషన్ అంటే కొంతమంది కేకులు అయ్యి కట్ చేస్తారు, కొంతమంది కొవ్వొత్తులు వెలిగిస్తూ ఉంటారు. మనం అలాంటివి పాటించకపోయినా జస్ట్ విష్ విషెస్కి మనం చెప్పుకోవచ్చని అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే మనం విష్ చేయడంలో తప్పులేదు కదా. ఇప్పుడు పసుపు అయితే వేసుకుంటున్నాను. జస్ట్ హ్యాపీ న్యూ ఇయర్ అంటే అందులో తప్పేమీ లేదని అనిపిస్తూ ఉంటుందండి. ఇది నా అభిప్రాయం, ఇందులో ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఇదిగోండి కొంచెం కారం అయితే నేను వేసుకుంటున్నాను. మాకు కొంచెం కారం కావాలండి, కారం ఎక్కువే తింటాము. ఒక హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడంలో మన సాంప్రదాయాన్ని మనం వదిలేసుకున్నట్టు మనం భావించక్కర్లేదండి. ఎందుకంటే మనం అందరితో పాటు ఉన్నప్పుడు మన కమ్యూనిటీ అయినా సరే, మన ఇండియన్ కమ్యూనిటీ అంటే మనకి ఇండియా అంటే మనం అన్ని కులాలు అన్ని మతాలకు అతీతంగా మనం ఉంటూ ఉంటాం కదా. కాబట్టి ఎవరినైనా మనం గౌరవిస్తూ ఒక నమస్కారం మనం ఎలా చెప్తామో అలాగే ఒక విషెస్ కూడా నాకు అదే అభిప్రాయంతో అంటున్నానండి. హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పడంలో అదేం పెద్ద ఇది కాదు అని అనిపిస్తూ ఉంటుంది. సెలబ్రేషన్లు అంటారు, అది ఎవరిష్టం అది. ఇప్పుడు నాకు మొత్తం ఏగిపోయి ఇలాగా నేను capsicum బఠానీ ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. మనం వేసిన ఈ మసాలా పేస్టు అన్నీ కూడా ఇలా ఏగిపోయి మనం ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఏదైనా ఒక మంచి విషయం అది ఎవరు చెప్పినా సరేనండి, మంచి విషయం ఉన్నప్పుడు మనకి అది మన మనసుకు తీసుకుని మనం దేన్ని ఎలా ఆచరించాలో ఆ టైంకి అది ఆచరిస్తే మనం ఎవరిని కూడా వ్యతిరేకించక్కర్లేదు, అలా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు బఠానీ capsicum ఇలా వేసుకుని తగినంత ఉప్పు వేసేసుకుని కర్రీ అయితే నాకు రెడీ అయిపోతుందండి. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అలా మనం నూనె పైకి తేలినంత వరకు దీన్ని ఉంచేసుకోవాలి. మొత్తం మనం వేసిన ఉప్పు, ఈ మసాలా పేస్టు ఇదంతా కూడాను మనకి ముక్కలకి బఠానీకి పట్టేటట్టు మనం ఒకసారి మగ్గించేసుకోవాలి దీన్ని. ఎక్కువ నీళ్ళు వేయకూడదండి, మనం ఆల్రెడీ capsicum చాలా మగ్గిపోయి ఉంది, బఠానీ కూడా ఉడికిపోయి ఉంది కదా, అందుకు పైకి కొంచెం తేలినంత వరకు అలా నీళ్ళు వేసి దాన్ని అంటే మనకి ఆ మసాలా పేస్ట్ దీనికి పట్టినంత వరకు ఉంచుకున్నంత వరకు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కర్రీ అయితే నాకు కొంచెం మూత పెట్టేసుకుని ఉంచుకుంటే మనకు పైకి నూనె తేలిపోతే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. కొంచెం దించే ముందు మనం కరివేపాకు కొత్తిమీర ఇలా పైన జల్లేసుకోవడమేనండి. నేనైతే కొంచెం కరివేపాకు ఇలా కొత్తిమీర ఇలా పైన వేసేసుకుంటున్నాను. మనకి దించే ఒక ఫైవ్ మినిట్స్ ముందు మనం ఇలా వేసుకుంటే ఆ కర్రీ అంతటికి మనం మసాలా ఈజీగా మనకు పడుతుంది. ఒక్కసారి మూత పెట్టేసుకుని మనం తర్వాత చూసుకుని ఒక రెండు నిమిషాల తర్వాత మూడు నిమిషాల తర్వాత చూస్తే చూడండి నూనె అది పైకి ఇలా తేలిపోతే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇది మాకు మార్నింగ్ భోజనాల్లోకి, తర్వాత మధ్యాహ్నం టిఫిన్లోకి కూడా ఇది నేను షేర్ చేస్తున్నానండి. ఇది మేము చేసుకున్నది. మధ్యాహ్నం ఇంకా రెడీ అయిపోయి అయితే వచ్చేసానండి చపాతీలు చేద్దామని. చపాతీలు చేద్దాము అని అనుకునేసరికి కొంచెం క్యారెట్తో చపాతీ చేసుకుంటే కొంచెం హెల్దీ అని అనిపించింది. మామూలుగా అయితే పిల్లలు క్యారెట్ అస్సలు తినడం లేదండి. కొంచెం మామూలుగా కొంచెం హెల్తీ అనుకుంటూ ఏదైనా జ్యూస్ చేసి ఇచ్చినా సరే రెగ్యులర్గా వాళ్ళు తిన తినట్లేదు. అందుకు క్యారెట్తో ఈజీగా ఇలా కర్రీస్లో యాడ్ చేయడం కానీ దాన్ని చపాతీలో కలిపి చేద్దామని అనుకుంటూ ఇప్పుడు అది మీకు షేర్ చేస్తున్నాను హెల్తీ రెసిపీ. మనం క్యారెట్ అన్నిటికీ మంచిది అనుకుంటాం కదా, కళ్ళకి మంచిది అనుకుంటాము. మనకి ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా సరే, విటమిన్ ఏ డెఫిషియన్సీ ఉన్నా సరే మనకి క్యారెట్ ఈజీగా మనం తీసుకుంటే రోజును అది మనం ఎదుర్కోగలము అని అనుకుంటూ ఉంటాం కదా. కానీ కర్రీస్లో దేంట్లో ఎక్కువ ప్రిపేర్ చేస్తుంటే ఎక్కువ తినడం లేదండి. చపాతీ అంటే చపాతీయా అంటున్నారు, ఇంకోటంటే ఇంకోట అంటున్నారు, లేకపోతే ఎప్పుడూ క్యారెట్ అయినా అంటున్నారు. ఆ సాంబార్ తప్ప అందులో నాలుగు ముక్కలు తప్ప వేయడానికి ఇంకా కుదరటం లేదండి. అందుకనైతే ఇప్పుడు క్యారెట్ చపాతీ ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇలా గోధుమ పిండి అయితే తీసేసుకున్నానండి. గోధుమ పిండి ఒక రెండు కప్పులు అయితే నేను తీసుకుంటున్నాను. దాన్ని ఏదేది ఎలా వేసి మిక్స్ చేస్తున్నానో ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను ఒక రెండు కప్పులు గోధుమ పిండికి ఆల్రెడీ క్యారెట్లు అయ్యి నేను కోసుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను ఫస్ట్. మీ క్వాంటిటీ ఎంత మీకు వేసుకుంటారో దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చండి. నేనైతే మా ఇంటికి తగ్గట్టు ఎప్పుడు ఎలా చేసుకుంటున్నాను అది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అంటే మనుషులు ఎక్కువ తక్కువ ఉన్నదాన్ని బట్టి మనం యాడ్ చేసుకోవచ్చు. కొంచెం తీసుకుంటే కొంచెమే చాలు. ఇప్పుడు నేను వేసిన దాంట్లో సగం తీసుకుంటే సగమే చాలు. వేసిన దాన్ని బట్టి మనం చూసుకోవాలి. ఆల్రెడీ ముక్కలు ఇందులో కోసుకుని గ్రైండర్ జార్లో పెట్టేసుకున్నాను. దీన్ని మిక్సీ అది మనం పట్టుకుని తర్వాత ఎలా మిక్స్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అన్నది ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే నేను క్యారెట్లు అయితే మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ చేసేసుకుంటున్నానండి. కొంచెం మెత్తగా మనం పేస్ట్ లాగే చేసేసుకోవాలి. ఇలాగా మనకి మెత్తని పేస్ట్ అయితేనే ఇప్పుడు ఇందులో పిండిలో కలిపినా సరే మనకి బాగుంటుంది. లేకపోతే మనకి పలుకులు పలుకులుగా ఉంటే సరిగ్గా కలవదు. ఈ పేస్ట్ని మనం గోధుమ పిండి ఉంది కదా, ఇప్పుడు నేను తీసుకున్న గోధుమ పిండి, అందులో ఇంకా వాటర్ ఏమి కలపకుండా ఈ పేస్ట్ ఒక్కటే నేను వేసేస్తున్నాను. ఇగోండి ఇప్పుడు పేస్ట్ అయితే మనకి ఇలా రెడీ అయిపోయింది కదా. ఈ గోధుమ పిండిలో కలిపేసుకోవడమే. ఇందులో మనకు కావాల్సినంత మనకి వేసేసుకున్నాక కొంచెం ఉప్పు, తర్వాత మనం వాటర్ ఇంకా యాడ్ యాడ్ చేయక్కర్లేదండి. ఈ వాటర్ ఇలా సరిపోతుంది. ఉప్పు మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. నేను కొంచెం నా దగ్గర బటర్ ఉందని ఇప్పుడు బటర్ వేసానండి. కొంచెం సాఫ్టీగా టేస్టీగా మనకి రావడానికి కొంచెం బటర్ అయితే మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. లేదంటే కూడా మనం నార్మల్గా అలాగే కలిపేసుకోవచ్చు. కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని కొంచెం ఇంట్లో బటర్ ఉందని చెప్పి ఇందులో బటర్ యాడ్ చేస్తూ అలా మొత్తం కలిపేసుకుంటున్నాను. ఆ పిండినే అలా కలిపేసుకుంటున్నాను. ఇంకా వాటర్ ఏది వేయకూడదండి, మళ్ళీ ఎక్కువైపోతుంది. మనం వేసిన క్యారెట్ గుజ్జు తాలూకు ఇదే కన్సిస్టెన్సీయే మనకి సరిపోతూ ఉంటుంది. ఒకవేళ జారుగా అయిపోయినట్టు మీకు ఏమైనా అనిపిస్తే కొంచెం పిండి కలుపుకోవచ్చు. నాకు మాత్రం ఇలా సరిపోయింది. ఇది మొత్తం ఇలా కలిపేసుకున్నాక చూసారు కదా ఇలాగ ఉంది. దీని ఒక అరగంటైనా మనం నాననివ్వాలి. ఇలాగా నానాక అప్పుడు మనం చపాతీలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను మూత పెట్టేసి అరగంట అలా ఉంచేస్తున్నాను.
ఇప్పుడు ఇంకా అరగంట అయితే అయిపోయిందండి. నేను తీసుకుని ఇలా తీసుకుని ఇంకా చపాతీలు చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు ఆరెంజ్ చపాతీలైనా చెప్పచ్చు, పిల్లలు కలర్ఫుల్గా ఉంటే రెగ్యులర్ చపాతీ కన్నా బాగుంటుంది కదా. బీట్రూట్ కూడా చేద్దామని అనుకున్నానండి, కాకపోతే మాకు బీట్రూట్ ఇవాళ అవైలబుల్గా లేదు. క్యారెట్ అయితే ఇలా ఉందని చెప్పి ఇలా వేసుకుని ఇలా రెండు ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి మనం కాల్ చేసుకోవడమే. నేను పెనం అయితే పెట్టుకున్నాను, పొయ్యి వెలిగించుకొని. ఈ పెనం మీద మనం అలా వేడిగా ఉన్నప్పుడే వేయాలి, పొగలు వస్తున్నప్పుడే మనం వేయాలి, అప్పుడే మనకి ఈక్వల్గా కాలుతుంది. చపాతీ లోపల వరకు కూడా మనకి పచ్చివాసన లేకుండా కాలుతుందండి. ఇప్పుడు ఒక్కొక్కటి మనం ఇలా కాల్చేసుకోవడమే. అందరికీ రాబోతున్న నూతన సంవత్సరానికి నా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోలో చెప్తున్నాను. ఈ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడాను happy new year two thousand twenty ఫోర్కి స్వాగతం పలుకుతూ, మన అందరికీ గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకా బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటూ ఈ వ్లాగ్లో నేను షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోలో అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను, నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీ అందరూ కూడా నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా హ్యాపీ న్యూ ఇయర్ అని టైప్ చేసి నాకు బ్లెస్సింగ్స్ అందివ్వండి. మీ బ్లెస్సింగ్స్ మాకు కావాలి. హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి డెఫినెట్గా షేర్ చేసుకోండి నాతో. మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ కమెంట్ సెక్షన్లో తప్పకుండా హ్యాపీ న్యూ ఇయర్ అని టైప్ చేసి నాకు కూడా మీ బ్లెస్సింగ్స్ని అందివ్వండి. ఇప్పుడు నాకు చపాతీలు అయితే రెడీ అయిపోయింది. ఒకటైతే ఇలా తీసేసుకుంటున్నాను, ఇంకోటి కూడా ఇలా కాల్చేసుకుంటున్నాను. చూసారు కదా, మన కలర్ఫుల్గా చపాతీ, నార్మల్ చపాతీ కన్నా ఆరెంజ్ చపాతీ అని పిల్లలకి ఇష్టంగా తినచ్చండి. ఇష్టంగా పెడితే ఇష్టంగా కూడా తింటారు అండ్ హెల్తీ కూడాను. మనకి ఇప్పుడు అందరికీ కళ్ళజోళ్ళు అయ్యి వచ్చేస్తున్నాయి కదా చిన్నపిల్లలప్పుడే. అలా కళ్ళజోళ్ళు అయ్యి రాకుండా ఉండాలంటే ఇలా ప్రతి దాంట్లోనూ అనే మనం చేసుకున్న ప్రతి కర్రీలో అయినా సరే, ప్రతి దాంట్లోనే సరే మనం క్యారెట్ని ఇలా కన్జ్యూమ్ చేయడానికి ప్రయత్నిస్తే ఎవరికి కూడా కళ్ళజోళ్ళు చిన్న వయసులోనే రావండి. ఏదో ఏజ్డ్ పర్సన్స్కి వస్తే అదో రకం. ఇప్పుడు చిన్న చిన్న ఎల్కేజీలోను యూకేజీలోనూ ఉండగానే కళ్ళజోళ్ళు వచ్చేస్తున్నాయి కదా. అలాంటప్పుడు రోజు ఇది చేసి పెడితే క్యారెట్ ఇంటేక్ చాలా మస్ట్ అండి. విటమిన్ ఏ డెఫిషియన్సీని ఇది ఇది నిరోధిస్తుంది, మనకి డెఫిషియన్సీ లేకుండా చూస్తుంది. మార్నింగ్ చేసిన కర్రీ అయితే capsicum బఠానీ కర్రీతో దీన్ని సర్వ్ చేసేసుకుంటున్నాను. చాలా సాఫ్టీ సాఫ్టీగా టేస్టీ టేస్టీగా ఉండే చపాతీ, క్యారెట్ చపాతీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, చూడండి సాఫ్టీ సాఫ్టీగా టేస్టీ టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులో నేను capsicum కర్రీ అయితే మీకు టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉన్నది అన్నది. అంటే చపాతీలో అంత ముద్ద కలిపేసాము ఎలా ఉందో అని అనుకుంటూ కొంతమంది ఉంటారు కదా, అనుకుంటూ ఉంటారు. చాలా చిం తుంచినా సరే చూడండి ఎలాగ వచ్చిందో, చాలా సాఫ్ట్గా, నా రెగ్యులర్ చపాతీ కన్నా సాఫ్ట్గా వచ్చింది. నిజంగా డెఫినెట్గా ట్రై చేసుకొని పిల్లలందరికీ ఇష్టంగా పెట్టాలండి ఇది కూడాను. ఎందుకంటే వైటమిన్ ఏ డెఫిషియన్సీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళలోనూ కనిపిస్తుంది. కళ్ళజోళ్ళు రావడానికి మెయిన్ రీజన్ అదేనండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Happy new year.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.